కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్న నూరిల్లా రిజ్వానా బాషా అనే భార్యాభర్తల ఇద్దరిని సైబర్ నేరగాళ్లు బురిడి కొట్టించారు. నూరిల్లా భార్య రిజ్వానాకు చెరో ఒకటి కొన్ని రోజుల క్రితం ఆర్బీఎల్ బ్యాంక్ నుండి క్రెడిట్ కార్డులు ఇంటికి వచ్చాయి. ఆ తర్వాత వాటిని యాక్టివేట్ చేయాలని సైబర్ నేరగాళ్లు భార్యాభర్తలకు ఇద్దరికి కాల్ చేసి నమ్మబలికారు. వారిని నమ్మిన నూరిల్లా తన సెల్కు వచ్చిన ఓటీపీలు వారికి చెప్పడంతో వెంటనే అకౌంట్ నుండి మొదటిసారి యాభై ఒక వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు, రెండోసారి యాభై ఒక వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఇలా విడతల వారీగా లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు నగదు మొత్తం కాజేశారు. తన అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవ్వడాన్ని గమనించిన నూరిల్లా వెంటనే సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేపట్టారు.
మళ్ళా
కొంచెం కొంచెం చదివి.
బజాజ్ క్రెడిట్ కార్డు వచ్చింది. పోస్ట్లో వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి, సార్ మీకు క్రెడిట్ కార్డు వచ్చిందా అంటే, వచ్చింది మేడం అంటే, మేము ఆర్బిఎల్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము, మీ పిన్ కోడ్ నంబర్ ఏది అంటే, ఇది మెగనోడ్ అని చెప్పినారు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, సర్లే ఆ కార్డు నా నంబర్ చెప్తే యాక్టివేషన్ చేస్తాం, మీకు కార్డు తీసుకొని మీరు ఇంతవరకు యూజ్ చేశారు కాబట్టి అది బ్లాక్ అవుతుంది, ఖచ్చితంగా చేయించుకోవాల్సి వస్తుంది అని. ఏం చేయాలి మేడం అంటే, లేదు మీరు అవి కార్డ్ పైన నాలుగు నంబర్లు చెప్తే మీకు ఓటీపీ వస్తే యాక్టివేషన్ అయిపోతుంది, మీరు ఎప్పుడైనా ఏడన్నా వాడుకోవచ్చు అని చెప్పారు. రెండు కార్డులు వచ్చినాయి. రెండు కార్డులలో నా భార్య కార్డు ఎంకే రిజ్వానా పేరు మీద ఒక కార్డు వచ్చింది. తర్వాత ఎంకే నూరుల్లా, దాంట్లో వచ్చేసి ఒక లక్ష నలభై వేల రూపాయలు నూరుల్లా కార్డులు, యాభై వేలు లిమిట్ రిజ్వానా దాంట్లో. రెండు కార్డులలో ఒక లక్ష ఎనభై ఐదు వేలు వాళ్ళు ట్రాప్ చేసి ఓటీపీతో సహా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అమౌంట్ ఫస్ట్ సారి వచ్చేసి మీకు యాభై ఒకటి నాలుగు వందల యాభై పైసలు,
ఇటు చూడు.
యాభై ఒకటి. మళ్ళీ పద్దెనిమిదో తారీఖు యాభై ఒక వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, మళ్ళీ పంతొమ్మిదో తేదీ ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. తర్వాత వచ్చేసి నా భార్య దాంట్లో నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు.
మొత్తం ఎంత పోయింది?
మొత్తం ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు.
పోలీసులకు ఫిర్యాదు చేశాను.
పోలీసు ఫస్ట్ పోయి బజాజ్ ఆఫీస్లో కనుక్కున్నా, ఏం సార్ ఇది అమౌంట్ బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది, యాక్టివేషన్ చేయమని చెప్పినారు, నేను చేసుకుంటానని చెప్పి చెప్పినాను. ఇట్లా అంటే సర్లే అక్క అని చెప్పి వాళ్ళు యాప్ ఓపెన్ చేసి చూసి అమౌంట్ పోయింది, ఇది సైబర్ నేరగాలు కొట్టేసినాను ఈ డబ్బులు అని చెప్తేనే నేను ఎమ్మటే సైబర్ వాళ్ళకి పోయి ఆడ వాళ్ళతోనే కార్డు బ్లాక్ చేయించి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిన, ఇట్లా అమౌంట్ పోయింది సార్, ఎట్లా అంటే ఇది కార్డు బ్లాక్ చేస్తాం మేము, ఇప్పుడు దాని గురించి ఎంక్వైరీ చేస్తాం అంటే మీరు సైబర్ నేరగాలు.